నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని స్పందించారు. చంద్రబాబు కోసం సీనియర్ ఎన్టీఆర్ను గతంలో గద్దె దించారని, ఇప్పుడు బాలకృష్ణ, లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ను సర్వనాశనం చేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆరోపించారు. ఇలాంటి బాలకృష్ణలు, చంద్రబాబులు వెయ్యి మంది వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ ఊడిన వెంట్రుక కూడా పీకలేరని, ఆయన ఫ్లెక్సీలు తొలగిస్తే ఏమైనా ఊడిందా అని ప్రశ్నించారు. నన్ను ఓడించేవాడు ఇంకా పుట్టలేదని, నాపై పోటీ చేసే అభ్యర్థులు మాత్రం మారుతూనే ఉన్నారని, నేను మాత్రం గెలుస్తూనే ఉన్నానని స్పష్టం చేశారు.
చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.
సార్, వచ్చే ఎన్నికల్లో కొడాలి నానికి డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి టీడీపీ నేతలు ఇవాళ సభ ద్వారా మేము ప్రూవ్ చేస్తామని చెప్పి టీడీపీ నేతలు.
చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాడలో. అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు. కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు, వచ్చి ప్రగల్భాలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలి నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగులు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు, ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోరానని చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ అభ్యర్థులు మారారు, మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు. ఈ గుంట నక్క మాత్రం వీడు ఎట్టాగా ఉన్నాడు. ఇప్పుడు రెండు మీటింగులు అయినాయి, ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల్లోపు. నా ఊడిపోయిన ఇంటర్ కూడా పీకలేరు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్. మొత్తం జాయినింగ్స్ వరుసగా ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియట్లేదు, ఎక్కడ సర్దాలో కూడా.
ఎక్కడో పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా, ఎర్ర బుక్కులు, అక్కడ పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి దోసుకోమని చెప్పి కదా, వీళ్ళని కూడా ఎక్కడో చోట దోసుకోమని చెప్పండి.
అంటే జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తున్నారు.
అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు? కాదు, చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకునేవాడు ఎవడు? వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాళ్ళు. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? చంద్రబాబు నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? కాదు, మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంతో చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్, ఏడు ఎకరాలు పార్కింగు, తొమ్మిది ఎకరాలు పార్కింగు, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.